హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము మిక్సీని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. గ్రైండర్ని చూసారు కదండి ఎంత జిడ్డు పట్టిందో మిక్సీ అంతా కూడా. కనీసం ఒక పదిహేను రోజులు అవుతుందండి దీనిని నేను క్లీన్ చేయకుండా. మామూలుగా అయితే డైలీ డైలీ క్లీన్ చేసుకుంటాం కదా, ఒక్కొక్కసారి మనకి పని ఉండడం వల్ల తొందర తొందరలో మనము క్లీన్ చేయలేము. అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ టిప్ అన్నమాట. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయినా కానీ మనం గ్రైండర్ని అంతా కూడా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కొత్త దానిలాగా కనిపిస్తుంది అనమాట. వర్క్ ఉమెన్స్కి అస్సలు టైం కుదరదు కదండి, అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో చేయండి, చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ముందుగా గ్రైండర్ని తీసుకున్నాం కదండి, దానికంతా కూడా కొలిన్ని స్ప్రే చేసేసుకుందాము. ఒకవేళ మీ దగ్గర కొలిన్ లేకపోయినా పర్వాలేదండి, విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, ఒక స్ప్రే బాటిల్లో కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని డైల్యూట్ చేసేసుకొని స్ప్రే కూడా చేసుకోవచ్చు. ఒకవేళ లిమ్ విమ్ లిక్విడ్ లేకపోయినా కూడా మామూలుగా సోప్ వాటర్తో కూడా మనము లిక్విడ్ లాగా చేసేసుకొని దానిని కూడా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. స్ప్రే చేసేసుకొని కనీసం ఒక పదిహేను నిమిషాల పాటు అలాగే వదిలేసుకున్నామనుకోండి, ఆ జిడ్డు అనేది కూడా మొత్తం కూడా మెత్తబడుతుంది. అలాగే కొంచెం జిడ్డు కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఇది స్టీల్ది బాటమ్ది కాబట్టి నేనైతే ఇక్కడ ఎలాంటి పీస్ వాడట్లేదండి, చేతితోటే ఫస్ట్ అంతా రుద్దేసుకుంటున్నాను. ఏదన్నా ఎక్స్ట్రా జిడ్డు ఉంటే కూడా వెళ్ళిపోతుంది. అలాగే మనము పిండి అవి రుబ్బుతాం కదండి, దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ మినపప్పు అలాంటివి వేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి లీక్ అయిపోయి కింద పడిపోతుంది కదా ఎక్కువ పడినప్పుడు, అదంతా కూడా పడుతుంది. అలాగే పచ్చళ్ళు అవి కూడా చేసినప్పుడు కూడా గ్రైండర్ పైన అంతా కూడా పడుతుంది కదా, అవి అలాగే ఎండిపోయి గట్టి పడతాయి. చాలామంది కిచెన్లోనే మనము గ్రైండర్ని పెట్టుకుంటాం కదండి, యూస్ చేసినాక కూడా ఆ జిడ్డు కూడా మనకి పడుతుందన్నమాట. అలాంటప్పుడు చాలా కష్టంగా అవుతుంది క్లీన్ చేసుకోవడానికి. అయితే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోండి, చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము కోలిన్ అంతా కూడా స్ప్రే చేసాం కదా, ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు చేతితో అంతా రుద్దేసుకున్నాను నేను ఒకసారి అంతా. ఇప్పుడు నేను ఇక్కడ టర్కీ టవాల్ చిన్న నాప్కిన్ ఉంటుంది కదండి, దాంతో మొత్తము ఇలా స్క్రబ్ లాగా రుద్దేస్తున్నాను అనమాట. జిడ్డు మొత్తం కూడా పోతుందండి. ఒకవేళ మీరు స్టీల్ స్క్రబ్బర్ కానీ గ్రీన్ స్క్రబ్బర్తో కానీ రుద్దారనుకోండి, దానిపైన అన్ని గీతలు పడతాయన్నమాట. అందుకని చెప్పేసి అయితే నేను ఫస్ట్ చేతితో ఇలా అంతా రుద్దేసుకొని ఇప్పుడు టవాల్తో అంతా కూడా రుద్దేస్తున్నాను అనమాట చిన్న నాప్కిన్ తోటి. ఎక్స్ట్రా జిడ్డు ఏదన్నా ఉంటే కూడా మొత్తం వెళ్ళిపోతుంది. కొలిన్ వల్ల చాలా మటుకి మరకలన్నీ కూడా వెళ్ళిపోతాయండి. ఎలాంటి జిడ్డు మరకలు ఉన్నా కూడా చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి.
అలాగే విమ్ లిక్విడ్తో కూడా చాలా మటుకి క్లీన్ అయిపోతాయి అన్నమాట. చూసారు కదండి. ఇప్పుడు మధ్య మధ్యలో క్లాత్ని పిండుతూ మనము గ్రైండర్ని అంతా కూడా క్లీన్ చేసేసుకుందాము. ఇప్పుడు సైడ్స్లలో ఉంటుంది కదండి, దానికి కూడా బాగా జిడ్డు పడుతుంది కార్నర్స్లో అలాగా. ఇప్పుడు అంతా కూడా మంచిగా క్లీన్ చేసేసుకుందాము. అలాగే మధ్యలో మనము మిక్సీ జార్ని పెట్టే దగ్గర బ్లేడ్స్ ఉంటాయి కదండి, దాని దగ్గర కూడా మనకి చాలా జిడ్డు ఉంటుందన్నమాట. ఏదన్నా పొంగిపోయి కూడా దాంట్లోనే మధ్యలో పడిపోతుందన్నమాట. అక్కడ కూడా మనము స్ప్రే చేసేసుకున్నానన్నమాట. అది కాస్త కొంచెము ఇంకా మనకి మగ్గాలన్నమాట, అప్పుడే మనకి తొందరగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే వైర్ని అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే వైర్ని కూడా క్లీన్ చేసేసుకోవాలి, ఎందుకంటే వైర్కి కూడా ప్లగ్కి కూడా మనకి జిడ్డు చాలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేసుకున్నాం చూసారు కదండి. ఒక విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి ఇదంతా కూడా మంచిగా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు మధ్యలో మనము క్లీన్ చేసేసుకుందాము. నేనైతే ఇక్కడ ఒక ఫోర్క్ తీసుకున్నానండి, అలాగే కొద్దిగా కాటన్ తీసుకున్నాను. అదంతా కూడా ఒకసారి ఇలా ఫోర్క్తో ఇలా అన్నామనుకోండి జిడ్డు మొత్తం వచ్చేస్తుంది. ఆల్రెడీ మనము కొలిన్ వేసాం కాబట్టి లోపల ఉన్న జిడ్డు మొత్తము మెల్ట్ అయిపోయిందనమాట. ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఒక ఫిఫ్టీన్ డేస్ కానీ ఒక వన్ మంత్కి ఒకసారి కానీ ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, మిక్సీ మొత్తము మంచిగా క్లీన్ అయిపోతుందన్నమాట. చూసారు కదండి, ఫోర్కుతో ఇలా కాటన్తో అంతా రుద్దేసుకున్నాను. చూసారు కదా ఎంత జిడ్డు వచ్చేసిందో. నిజంగా చెప్తున్నానండి, చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. అలాగే ఇప్పుడు మనం బ్లేడ్స్ దగ్గర క్లీన్ చేసుకోకపోయామనుకోండి, జార్ అనేది దాంట్లో ఇరుక్కుపోయి మిక్సీ అనేది సరిగ్గా పనిచేయదన్నమాట. అంటే ఫాస్ట్గా తిరగదు. ఒక్కొక్కసారి ఆ బ్లేడ్స్ అనేవి స్ట్రక్ అయిపోయి లోపల ఉన్న మిక్సీలోనివి బ్లేడ్స్ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే మనము అప్పుడప్పుడు ఇదంతా కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. మీకు కొంచెం హార్డ్గా ఉంటే కొద్దిగా ఆయిల్ వేసుకోండి, కొబ్బరి నూనె కానీ లేదంటే మనము రిఫైండ్ ఆయిల్ కానీ ఒక టూ త్రీ డ్రాప్స్ వేసేసుకున్నారనుకోండి, అది ఈజీగా మూవ్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు చూసారు కదండి, ఫస్ట్ ఎలా ఉండే ఇదంతా కూడా మంచిగా క్లీన్ అయిపోయింది చూసారు కదా. ఇక్కడ ఏం హార్డ్గా తిరగట్లేవండి, అందుకే నేను ఇక్కడ ఆయిల్ ఏమీ యాడ్ చేయలేదు, జస్ట్ కొంచెం స్ప్రే చేసేసాను అంతే. ఇదంతా కూడా మంచిగా క్లీన్ అయిపోయింది కదా. చూసారు కదా, లోపలంతా కూడా మంచిగా క్లీన్ అయిపోయింది. అలాగే కిందన కూడా మనం అలాగే క్లీన్ చేసుకోవాలండి. ఒక్కొక్కసారి ఎక్కువగా మనకి కారిపోయి కింది వరకు వెళ్తుందన్నమాట. దాన్ని కూడా ఒకసారి మంచిగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, మొత్తం నీట్గా అయిపోతుందన్నమాట.
చాలామంది స్టవ్ దగ్గరే దీనిని పెట్టేసుకుంటారండి. అంటే ప్లగ్ పాయింట్ ఎక్కడుందో అక్కడే పెట్టుకుంటారు. మనం వేసిన పోపు అలాగే ఆయిల్ అంతా జిడ్డు కూడా దానిపైన పడే అవకాశం ఉంటుంది. దానిపైన ఒక క్లాత్ వేసేసుకున్నారనుకోండి, అంత జిడ్డు అనేది పట్టదనమాట. లేదంటే కొంచెం బయట పెట్టుకోండి ప్లేస్ ఉంటే, లేదంటే బాల్కనీలో కూడా, కిచెన్ బాల్కనీలో ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ పెట్టుకున్నా కూడా మీకు అంత జిడ్డు పట్టదనమాట. ఇప్పుడు చూసారు కదండి, సైడ్స్లలో కూడా నేను ఇలా ఫోర్క్తో క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. దాని మధ్యలో కూడా వెళ్ళిపోతుంది. చూసారు కదా ఎంత జిడ్డు వస్తుందో దాంట్లోంచి కూడా. మనం ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చండి. కొద్దిగా టైం తీసుకున్నామనుకోండి, మిక్సీ మొత్తం కూడా మనకి కొత్త దానిలాగా తయారవుతుందన్నమాట. ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నానండి. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. స్టీల్ది కాబట్టి నేను ఎక్కువగా రుద్దట్లేదు. అలాగే మీకు ప్లాస్టిక్ బాటమ్ అలాంటిది ఉన్నారనుకోండి, మీరు గ్రీన్ స్క్రబ్బర్తో అంతా రుద్దేసుకున్నారనుకోండి, కొత్త దానిలాగా తయారవుతుందన్నమాట. ఇప్పుడంతా కూడా క్లీన్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడే మనము మిక్సీ ఆన్ చేసి పెట్టుకోకండి, ఎందుకంటే దాంట్లో కొల్లిని వేసాం కదా, ఒక్కొక్కసారి షార్ట్ కొడుతుంది. కనీసం ఒక గంట రెండు గంటల పాటు అలాగే వదిలేసేయండి గాడుపుకి. అదంతా కూడా మంచిగా ఎండిపోయి అప్పుడు మనము యూస్ చేసేసుకోవచ్చు. ఇప్పుడంతా కూడా ఒకసారి మళ్ళీగా నీట్గా మళ్ళీ క్లాత్తో అంతా తుడిచేసేసుకొని ఎండలో కానీ లేదంటే అలాగే వదిలేసుకున్నాక వాడేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే మిక్సీని అయితే క్లీన్ చేసేసుకున్నాను. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కంపల్సరీ షేర్ చేయండి. వీక్లీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వీక్లీ వన్స్కి ఒకసారి అయినా ఇలా మిక్సీని అంతా కూడా తుడిచేసుకున్నారనుకోండి, కొత్త దానిలాగా తయారవుతుంది. అంతే అండి, బాయ్ అండి.